భీమవరం నడిబొడ్డున కొలువుదీరినటువంటి శ్రీ శ్రీ మావుళ్ళమ్మ వారి యొక్క అమ్మవారి గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆ అమ్మ అడిగిన వారికి వరాలు ఇచ్చే తల్లి. భీమవరంలోని గొప్ప అద్భుతమైనటువంటి దేవతామూర్తి, గ్రామ దేవత మావుళ్ళమ్మ గురించి చాలా వివరణలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, ఆమె చేసినటువంటి కార్యాలు కూడా ఉన్నవి. అవన్నీ వీడియోలో చెప్పడం జరగదు, కొన్ని విషయాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది. అదేంటంటే, నేను ముందు చెప్పేది ఏంటంటే, మన స హిందువులు హిందువులు మన సనాతన ధర్మంలో ఉన్నప్పుడు సనాతన ధర్మం గురించి తెలియక, సనాతన ధర్మంలో ఉన్నటువంటి గ్రంథాల గురించి అవగాహన లేక, నామకారణంగా హిందువులు గుళ్ళకెళ్తూ, నామకారణంగా అర్చనలు చేయించుకుంటూ, నామకారణంగా భక్తి చేస్తూ, పూజలు చేస్తూ జీవన విధానం కొనసాగుతున్నటువంటి నామకారణ హిందువులుగా ఉన్నప్పుడు క్రైస్తవ పాస్టర్లు ఈ నామకారణమైనటువంటి హిందువుల దగ్గరికి వచ్చి ఎదుగు బొదుగు లేనటువంటి హిందువులు చూసి వారి యొక్క సువార్తలతో వీళ్ళని బుట్టలో వేసుకొని మీ సమస్యలు, మీ ఇరుకులకి, ఇబ్బందులకి, సమస్యలకి కారణం ఏంటంటే మిమ్మల్ని సైతాన్ని పట్టి పీడిస్తూ ఉంది. హిందూ గ్రంథాలు నిజమైనవి కాదు. హిందూ గుళ్ళో ఉన్నటువంటి దేవతలంతా దయ్యాలు, విగ్రహాలు, వాళ్ళు దేవుళ్ళు కాదు. బైబిల్లో రాసి ఉంది, విగ్రహాల గురించి బైబిల్లో రాసి ఉంది, ఈ అధ్యాయం రాసి ఉందో చూడండి. కనుక విగ్రహారాధన మానేయండి. మన క్రైస్తవం మా క్రైస్తవంలో ఉన్నటువంటి యేసుక్రీస్తే నిజమైన దేవుడు, బైబిల్ నిజమైన గ్రంథము, మేము చెప్పేదే సత్యము, మేము మాట్లాడేదే నిజం అని చెప్పి నామకారణమైనటువంటి హిందువుల్ని మత మార్పిళ్ళు చేసి క్రిస్టియానిటీలో కలిపేస్తూ మన భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చాలని, సనాతన ధర్మాన్ని అణగదొక్కాలని, సనాతన ధర్మానికి సంబంధించిన గ్రంథాలను కాల్చివేయాలని, గుళ్ళు దేవాలయాలు అపవిత్రం చేయాలని, గుళ్ళు ఆఖరికి కూడా స్టాప్ అయిపోవాలని చెప్పి వీళ్ళ సిద్ధాంతాలు, వీళ్ళ మార్గాలు ఉన్నాయి. గనక ఈ మావుళ్ళమ్మ తల్లి గురించి చెప్పే ముందు కొంత హిందువులకి హితబోధ చేయాలని మాట్లాడుతూ ఉన్నాను. కనుక హిందూ గ్రంథాల మీద పట్టు లేకపోవడంతో నామకారణంగా భక్తి చేస్తూ నామకారణంగా గుళ్ళు సందర్శించడం వలన ఈ నామకారణమైనటువంటి హిందువులకి మంచి జరగదు, పోగా ఎక్కువగా కీడే జరుగుతుంది. కారణం ఏంటంటే వీరు his Hindu సనాతన ధర్మం గురించి తెలుసుకోకపోవడమే వీరు చేస్తున్నటువంటి తప్పులు. అందుకే హిందువులు మత మార్పిడికి గురయ్యి క్రైస్తవ్యం స్వీకరించి క్రైస్తవ చర్చిల్లోని ఈ హిందువులు క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీలోని మత మార్పిడికి గురయ్యి అక్కడ క్రైస్తవ్యం స్వీకరించి అక్కడ పాస్టర్ల దగ్గర చర్చిల్లో నిలబడి సాక్ష్యం చెప్తూ ఉంటారు. మీరు వినే ఉంటారు. ఏమి చెప్తారో తెలుసా? మేము తిరుపతి వెళ్ళాము, కాశీ వెళ్ళాము, అన్ని గుళ్ళు తిరిగాము, అన్నీ మొక్కుకున్నాము, అయినా మాకు మంచి జరగలేదు, మాకేమీ మంచి జరగలేదు, హైందవ ధర్మంలో ఉన్న దేవుళ్ళు మాకు న్యాయం చేయలేదు, గుళ్ళన్నీ తిరిగేసాము, అంతా చేసేసాం, భక్తి చేసేసాం, మాకు ఏం మంచి జరగలేదని సాక్ష్యం చెప్తూ ఉంటారు. కారణం ఏంటంటే వారి వారు మతం మారడానికి కారణం వారి యొక్క అజ్ఞానం, వారి యొక్క మూర్ఖత్వం, వారిలో ఆధ్యాత్మిక స్థితి లేకపోవడం, సనాతన ధర్మం మీద పట్టు లేకపోవడం, ధర్మం గురించి తెలుసుకోకపోవడం కారణమే వారి యొక్క బలహీనత మత మార్పిడికి గురి చేసిందని నా అధ్యయనంలోని తేలడం జరిగింది. అందుకే చెప్తా ఉన్నాను. కనుక మన సనాతన ధర్మంలోని లేదంటూ లేదు. సమస్యలకు పరిష్కార మార్గం ఉంది, మార్గం చూపిస్తుంది. మనల్ని కనిపెట్టుకొని దేవతలు కూడా ఉన్నారు, శక్తి కూడా పనిచేస్తూ ఉంది. ఇది గమనించాలి. కనుక శ్రీ శ్రీ భీమ భీమవరం నడిబొడ్డున కొలువు తీరినటువంటి శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి గురించి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతోంది. భీమవరంలోని మావుళ్ళమ్మ అమ్మవారు విజయవాడ కనకదుర్గ తర్వాత అంతటి మహిమోన్నతమైన తల్లిగా కొలిచే దేవత. అంతేకాదు, భీమవరం నగరానికి తలమానికంగా వెలుగొందే దేవాలయం మావుళ్ళమ్మ దేవస్థానం. దాదాపు పద్దెనిమిది శతాబ్దాల కిందట భీమవరం అనే గ్రామంలో వెలిసిన అమ్మవారు విపరీతమైన ప్రజాదరణ పొందుతూ భక్తుల యొక్క రోగాలు, వారిలో ఉన్నటువంటి సమస్యలను, భయాన్ని, దుష్ట శక్తుల యొక్క పీడ, సంతానము, వ్యాపారము, ఆరోగ్య సమస్యలు, ధన ధన నష్టం, అనేక సమస్యల నుంచి పరిష్కరించి శక్తి స్వరూపిణిగాను విలసిల్లుతూ ఆమె మహిమ పొందుతూ పవర్ఫుల్గా ఆధ్యాత్మిక స్థితిని నడిపిస్తున్నటువంటి దేవతని చెప్పవచ్చు. మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎంతోమంది దేవతలు ఉన్నారు. నిజంగా సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు, నిజంగా సనాతన గ్రంథాల మీద పట్టున్నటువంటి వాళ్ళు, నామకారణంగా జీవించకుండా నిజంగా భక్తి చేస్తున్నటువంటి వాళ్ళు మన భారతదేశంలో ఉన్నటువంటి ఏ దేవతమూర్తి గుడికి వెళ్ళినా తప్పకుండా వారి యొక్క సమస్యలు పరిష్కరింపబడతాయి అనటానికి నా అధ్యయనంలో తేలింది. ఇది వదిలేసి పరాయి మతాలకి ఎగబడడం అది అజ్ఞానము అని నా అధ్యయనంలో తేలుతుంది. కనుక శక్తి స్వరూపుణుగా విరజిల్లుతూ ఉంది భీమవరంలో కొలువున్నటువంటి మావుళ్ళమ్మ తల్లి పవర్ఫుల్ దేవతగా మహిమ పొందుతూ ఉంది. ఎన్నో సాక్ష్యాలు, ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో సమస్యల్ని పరిష్కరిస్తూ ఉంది. దానికి ఉదాహరణ నా జీవితంలో జరిగినటువంటి ఒక ఒక సాక్ష్యం కూడా ఉన్నది. అది లాస్ట్ చెప్తాను, చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమె అత్యంత కారుణ్యమూర్తి. ఆ తల్లి చేసే కార్యాలు చరిత్ర వర్ణతీతం. ఆమె రూపం దేవతలలో మరి ఎవరికి కానరాదు. ఒక్కో దేవత ఒక్కో రూపం, కానీ ఈ దేవతమూర్తికి మాత్రం కారుణ్యమూర్తి, దయామూర్తి, భయానికే భయం, దయామూర్తి, కారుణ్యమూర్తి, ప్రేమమూర్తి. దేవతలలో చాలామంది కలలో కనిపిస్తారు, ఆశీర్వదిస్తారు, దీవిస్తారు. కలలో కనిపించి కూడా మాట్లాడతారు. ఈ తల్లి అలా కాదు, నిండు మనసుతో పిలిచి ఆహ్వానించినప్పుడు తప్పకుండా ఆమె తప్పకుండా ఆ ఇంటికి వెళ్ళి కనిపించి దర్శనం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది మహా అద్భుతం. చరిత్ర చూస్తే ఈ ప్రాంతమును భీమవరం అనే పట్టణమును ఈ ప్రాంతమును తూర్పు చాణ తూర్పు చాళుక్య వంశానికి చెందిన భీమ చాళుక్యుడు అనే రాజు పాలించాడు. భీమ చాళుక్యుడు పేరు మీద పట్టణానికి భీమవరం అని పేరు వచ్చింది. ఇతడు క్రీస్తు శకము ఎనిమిది వందల తొంభై క్రీస్తు శకం తొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరాల మధ్య ఇతడు ఈ భీమవరం పట్టణంలో పరిపాలించినట్లుగా చరిత్ర చెప్తుంది. అంతేకాకుండా ఇత ఈ రాజు శ్రీ సోమేశ్వర దేవాలయం నిర్మించాడు. సోమేశ్వర దేవాలయం కూడా ఒక దేవాలయం నిర్మించాడు. భీమవరం పట్టణంలో గునుపూడి అనే గ్రామంలో ప్రాంతంలో ఉంది. ఇచ్చట సోమేశ్వర దేవాలయమును దర్శించగల చాలా ప్రాచీనమైన దేవాలయం ఇది. దేవాలయాల్లో ఇదొకటి. ఈ దేవాలయానికి విశిష్టమైన చరిత్ర ఉంది. అంతేకాదు ఈ దేవాలయం పంచరామాలలో పంచరామాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది శ్రీ సోమేశ్వర దేవాలయం. అంతేకాకుండా పశ్చిమ దిశగా సుమారు ఒక కిలోమీటర్ దూరాన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి యొక్క గుడి కూడా ఉంది. శ్రీ మావుళ్ళ అమ్మవారు భీమవరం గ్రామ దేవత. భీమవరం నడిబొడ్డున కొలువు తీరిన శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం వారు అమ్మవారికి ఉత్సవాలు ఘనంగా ప్రతి ఏటా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం భక్తులకు అన్నదానం జరుపుతారు. ఆలయం చాలా ప్రాచీనమైంది. పంతొమ్మిది వందల పదిలో వచ్చిన వరదల కారణంగా విగ్రహం పాక్షికంగా దెబ్బతినడంతో నూతనంగా విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రస్తుతం అమ్మవారి విగ్రహం కరుణమూర్తి. అమ్మవారి విగ్రహం అమ్మవారి విగ్రహం పన్నెండు అడుగులు ఎత్తు ఉంటుంది. నాలుగు చేతుల్లో ఒక చేతిలో ఖడ్గం, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరకం, ఒక చేతిలో కలసం ఉన్నాయి. విశాలమైన కళ్ళతో అత్యంత ఆకర్ష ఆకర్షణీయంగా అమ్మవారు దర్శనమివ్వడం మనం చూస్తాం. అంతేకాదు చరిత్ర అనుసరించి మనం చూసినట్లయితే మావుళ్ళ అమ్మవారి చరిత్ర విశేషాలు ఈ విధంగా ఉంది. పద్దెనిమిది వందల ఎనభై వైశాఖ మాసం రోజులలో భీమవరం గ్రామానికి చెందిన మారెళ్ల మంచిరాజు గ్రంథి అప్పలకు అమ్మవారు కలలో కనిపించి తను వెలిసిన ప్రాంతాన్ని గురించి చెబుతూ ఇక్కడ తనను ఆలయం నిర్మించాలని కోరిందట. కనుక వారిద్దరూ మరుసటి రోజున వారిరువురు ఆ ప్రాంతాల్లో అమ్మవారిని వెతగా అమ్మవారి విగ్రహం దొరికింది. అటు నుండి వారు అక్కడ ఒక పాకేసి అమ్మవారిని అక్కడ నిలిపి ఉంచారు. అమ్మవారి ఆదేశానుసారంగా ఐదు దీపాలు ఉన్న ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించారు. మామిడి తోటలో వెలిసిన అమ్మవారిని తొలినాళ్లలో మావిళ్ళమ్మగా, తదనంతరం మావుళ్ళమ్మగా పిలవడం మా ఊర్లో వెలిసింది కనుక మా ఊర అమ్మ అని మావుళ్ళమ్మగా పిలవడం అలవాటయింది. ప్రస్తుతం ఈ ఊర్లోని మోటుపల్లి వారి వీధిలో అమ్మవారి గరగాలు భద్రపరిచేందుకు నిర్మించిన భవన ప్రాంతంలో ఉన్న వేప చెట్టు, రావి చెట్టు స్థానికుల కథన ప్రకారం అప్పన్న మంచిరాజులు ఉన్న మోటుపల్లి వారి వీధిలో ఉన్న అమ్మవారిని అక్కడ నుండి విగ్రహాన్ని తీసి భీమవరం నడిబొడ్డుకు తీసుకొచ్చి అక్కడ ఆలయం నిర్మించారని చరిత్ర చెప్తూ ఉంది. అమ్మవారికి జాతరలు, ఉత్సవాలు వేరువేరుగా జరుపుతారు. మొదట్లో అమ్మవారికి మొదటి వారు అమ్మవారికి అర్చకుడిగా ఒక రజకుడు ఉండేవాడట. అందువలన రజక సంఘం ఆధ్వర్యంలో ఒకసారి పండ్లు, పూల పూల వర్తకం సంఘం వారు మరొక వారు ఈ ఆధ్వర్యంలో ఒక్కోసారి ఉత్సవాలు జరుగుతాయి. పంతొమ్మిది వందల పది సంవత్సరంలో భీమవరాన్ని ముంచెత్తిన వరదల కారణంగా అమ్మవారి విగ్రహం చాలా మటుకు పాడైపోయింది. పంతొమ్మిది వందల ఇరవైలో కాళ్ళ గ్రామానికి చెందిన శిల్పి తాతబోలు నాగభూషణాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని మలిచాడు. కానీ ఆ విగ్రహం భీకర రూపంలో ఉన్నందున గ్రంథి గ్రంథి అప్పారావు అనే శిల్పి ఆ విగ్రహాన్ని శాంతి స్వరూపునిగా తీర్చిదిద్దడము జరిగింది. పూజల కార్యక్రమాలు మనం చూసినట్లయితే ఈ క్షేత్రంలో ప్రతి నిత్యం పులిహోరను ప్రసాదంగా భక్తులకు ఉచితంగా అందిస్తారు. ప్రతి సంవత్సరం జనవరి పదమూడు నుండి దేవస్థానం ఉత్సవ కమిటీ వారు నలభై రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తారు. జ్యేష్ఠ మాసంలో నెల రోజుల పాటు గ్రామ జాతర, గరగోత్సవాలు ఉంటాయి. దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని రోజుకొక అవతారంలో అలంకరిస్తారు. ప్రతిరోజు అర్చనలు, లక్ష కుంకుమార్చనలు, చండీ హోమాలు జరుగుతాయి. ఇతర పూజలు కూడా జరుగుతాయి. ఉత్సవం సందర్భంగా బుర్రకథలు, హరికథలు, కోలాటాలు, భజనలు, సంగీత కచేరీలు, పురాణ ప్రవచనాలు, కంజరక్షలు, ఏకప ఏకపిత్ర నయం అంటే సినిమా పాత్రలు మొదలగు పలు సంస్కృత కార్యక్రమాలు జరుపుతారు. ఉత్సవాల చివరన ఎనిమిది రోజులలో అమ్మవారిని అష్టలక్ష్మిగా అలంకరించి సేవిస్తారు. చివరి రోజున చివరి రోజున అన్నదానం చేస్తారు. లాస్ట్ రోజున ఆ పండుగ అయిపోయిన వెంటనే అక్కడ సంతర్పణ పెడతారు, అన్నదానం చేస్తారు. భీమవరానికి భీమవరం పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి భీమవరాన్ని సమీపించడానికి అన్ని రాష్ట్రాల నుంచి కూడా బస్సులు ఉన్నాయి బస్సులు ఉన్నాయి చక్కగా వెళ్ళొచ్చు. అమ్మవారు చాలా పవర్ఫుల్, మనసులో అనుకున్నది కూడా తీరుస్తుంది. నిజంగా సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు, నిజమైనటువంటి హిందువులు ఎవరైనా ఉంటే వాళ్ళు నిజమైన భక్తి నిజంగా సేవిస్తే వాళ్ళు కోరుకొని ఆ యొక్క దేవాలయం దర్శించినట్లయితే తాము ఏం కోరుకుంటున్నారు, ఏం అడుగుతున్నారు, దాన్ని బట్టి వాళ్ళు దర్శిస్తే తప్పకుండా వారి యొక్క కోరిక సఫలపరుస్తుంది అమ్మవారు. కనుక ఎవరైనా సరే దర్శించాలనుకుంటే మనస్ఫూర్తిగా వెళ్ళండి, దర్శించండి, ఆమె ఆశీస్సులు తీసుకోండి. మరో వీడియోలో కలుద్దాం. Thank you.